ముంగిట పోసిన పోలెవరి పోలే, ముంగిట పోసిన పోలెవరి పోలే, ముగ్ధుడు బాబన్న ముత్యాల పోలు, ముగ్ధుడు బాబన్న ముత్యాల పోలు, ఆకిట్ల పోసిన పోలెవరి పోలే. సిరిపోలు మరిపోలు సిరులు మెర్వంగా, సిరిపోలు మరిపోలు సిరులు మెర్వంగా, రాజుగారు మెచ్చిన రత్నాల పోలు, సారేడు ముత్యాల సాపేనే పోలు, సారేడు ముత్యాల సాపేనే పోలు, అడ్డేడు ముత్యాలతో అద్దెనే పోలు.
అయిందా?
ఆ సెరుగుతానా.
ఇయ్యాలేందో సంతోషంగా ఉన్నావు?
సంతోషమా నాక? మన పెళ్ళప్పుడు పోలు వచ్చేటప్పుడు పోలుండే సంతోషం. నాకు పెళ్ళం వస్తుంది, నాకు పెళ్ళం వస్తుంది అని సంబరపడి సంకలు కొట్టిన ఆ సంబరం అంతా సాట బియ్యమైన ఇంట్లో బోళ్ళైనా మూలకున్న చీపురు అయింది, మూతికి వాతలైనాయి, ఆకిట్ల అలుకులైనాయి, ముంగిట్ల ముగ్గులైనాయి, ఈపుకు దెబ్బలైనాయి, ఆఖరికి ఇంట్లో పనులన్నీ నా పాలైనాయి.